Ganapati నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా కుబ్దుల్లాపూర్లోని 131వ డివిజన్ పద్మనగర్ ఫేస్-2లో పద్మనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో brs పార్టీ 131వ డివిజన్ అధ్యక్షుడు, వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు దేవరకొండ శ్రీనివాస్ పర్యవేక్షణలో గణనాథునికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులు దాదాపు 5000 మందికి పైగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరూ పాల్గొన్నారు.
ఈ మహా అన్నదాన ప్రసాద కార్యక్రమం మన రోడ్ గణేష్ వద్ద కమిటీ వారు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇటువంటి ఉత్సవాలు ఐక్యతకి చిహ్నాలుగా ఉంటాయి. అంటే ఈ కాలనీ ఎంత ఐకమత్యంగా ఉంది అనేది ఈ యొక్క ఉత్సవం ద్వారా, ఈ యొక్క మహోత్సవం ద్వారా మనందరికీ విదితం అవుతుంది. అయితే ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఎటువంటి రాజకీయాలకి అవకాశం ఇవ్వకుండా సమిష్టి నిర్ణయాలతో ఇటువంటి కార్యక్రమాలు అందరూ చేసుకోవాలి. మరియు ఈ కార్యక్రమాలకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి మన యొక్క కాలనీ వాసులందరికీ మరియు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పెద్దలకు, పిల్లలకు అందరికీ సహాయ సహకారాలు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.